అనుభవించలేని ఐశ్వర్యం ఎందుకంట? సిద్ధవటం అనే ఊళ్ళో తిమ్మయ్య అనే ధనవంతుడు ఉండేవాడు. అనుభవించలేనంత ఐశ్వర్యం ఉన్నప్పటికీ తను తినడు, ఇంకొకరికి పెట్టడు. అందుకని అతడిని ఆ ఊళ్ళో వాళ్ళంతా పిసినారి తిమ్మయ్య అని పిలుస్తూ ఉండేవారు. అతను పిసినారి అయినప్పటికీ ఎంతో కొంత సాయం చేయకపోతాడా అన్న ఆశతో ఆ ఊరి ప్రజలు అతని వద్దకు సాయం కోరి వచ్చేవాళ్ళు. అయితే ఏమాత్రం మనసు కరగని సిద్ధయ్య ఏయేయో సాకులు చెప్పి తప్పించుకునేవాడే గాని గడ్డి పరకంత సాయం చేసి ఎరగడు. ఎప్పుడు చూసినా ఏదో ఒక సాయం కోరుతూ తన ఇంటి ముందు వాళ్ళ బంధువులు, ఊరి జనాల బాధను తప్పించుకునేందుకు సిద్ధయ్య ఒక పథకం వేశాడు. అలా అనుకున్నదే తడవుగా తన పొలాలు, నగలన్నింటినీ అమ్మేసి పెద్ద ఎత్తున బంగారం కొన్నాడు. ఒకరోజున తన బంగారాన్నంతా ఒక బిందె నిండా కుక్కి దాన్ని గుడ్డతో గట్టిగా మూట కట్టాడు. ఊళ్ళో జనాలంతా నిద్రపోయిన తర్వాత ఆ బిందెను తీసుకుని ఊరికి దూరంగా ఉండే పాడుబడ్డ బావిలో లోపల గొయ్యి తీసి దాచిపెట్టాడు. ప్రతిరోజు ఉదయాన్నే కాలకృత్యాలు తీర్చుకునేందుకు అన్నట్లుగా ఒక చెంబు చేతబట్టుకొని ఆ పాడుబడ్డ బావి దగ్గరకు వెళ్తూ ఉండేవాడు సిద్ధయ్య. ఊళ్ళో జనాలంతా సిద్ధయ్యను చూసి బహురు భూమికి వెళ్తున్నాడనుకొని ఎవరి దారిన వాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు. అయితే ప్రతిరోజు చెంబు పట్టుకొని ఆ పాడుబడ్డ బావి దగ్గరకు సిద్ధయ్య వెళ్తుండటాన్ని ఒక దొంగ గమనించాడు. బావిలో సిద్ధయ్య ఏం చేస్తున్నాడో చూడాలనుకొని ఒకచోట నక్కి కూర్చున్నాడు. ఎప్పట్లాగే సిద్ధయ్య బావిలో పూడ్చిపెట్టిన బంగారాన్ని చూసి అంతా భద్రంగా ఉందని తృప్తిగా మళ్ళీ మూటకట్టి పూడ్చిపెట్టాడు. దీన్నంతా గమనించిన దొంగ మనసులోనే సంతోషించసాగాడు. ఆ రోజు చీకటి పడేదాకా వేచి చూసిన దొంగ ఎంచక్కా బావిలోకి దిగి సిద్ధయ్య పూడ్చిపెట్టిన బంగారు బిందెని తవ్వి మూటగట్టుకొని ఆనందంగా వెళ్ళిపోయాడు. మరుసటి రోజు చెంబు చేతబట్టుకొని పాడుబడ్డ బావి వద్దకు వచ్చిన సిద్ధయ్య తను దాచిపెట్టిన బిందె కోసం గాలించగా దాన్ని ఎవరో తవ్వి తీసుకెళ్ళిపోయినట్లు అర్థం చేసుకొని బోరుమన్నాడు. అంతే, సిద్ధయ్య గుండె చెరువు కాగా కష్టపడి సంపాదించి తిని తినక కూడబెట్టిన బంగారాన్నంతా ఎవరో దొంగిలించుకుపోయారే, ఇప్పుడేం చేసేది దేవుడా అంటూ బోరున ఏడవసాగాడు.
అలా నెత్తి నోరు బాదుకుంటూ గుండెలు వెలిసేలా ఏడుస్తూ సిద్దయ్య ఓ చెట్టు దగ్గర కూలబడ్డాడు. ఆ దారిలో వెళ్తున్న ఓ ముసలాయన సిద్దయ్యను చూసి ఎందుకు ఏడుస్తున్నావని ప్రశ్నించాడు. జరిగిందంతా పూసగుచ్చినట్లు చెప్పాడు సిద్దయ్య. అంతా విన్న ముసలాయన ఇప్పుడు ఏడ్చి ఏం ప్రయోజనం? ఆ బంగారం నీ వద్ద ఉన్నప్పుడు ఏమైనా అనుభవించావా? నువ్వు ఏనాడూ అనుభవించని ఐశ్వర్యం పోయిందని ఇప్పుడు ఏడవటం దండగ. ఆ బంగారం నీ దగ్గర ఉన్న ఉన్నా ఒకటే, లేకపోయినా ఒకటే. నువ్వు అనుభవించలేని ఐశ్వర్యం నీకెందుకు చెప్పు? పైగా దాన్ని కాపాడుకునేందుకు ఎన్నో కష్టాలు పడ్డావు. అంత కష్టపడినా అది అది పోయింది. పోనీలే, ఎలాగైనా నీ బాధ విరగడయింది. ఇప్పటికైనా బుద్ధి తెచ్చుకొని హాయిగా బ్రతికే మార్గం చూడు అంటూ తన దారిన తను వెళ్ళిపోయాడు. ముసలాయన వెళ్ళిపోగానే ముక్కు చీదుకుంటూ సిద్దయ్య ఇంటి దారి పట్టాడు. ఇంటికెళ్ళాక ఇన్ని రోజులు డబ్బు సంపాదన కోసం దాన్ని నిలబెట్టుకునేందుకు ఎన్నో పాట్లు పడింది గుర్తు తెచ్చుకున్నాడు. ఎంత సంపాదిస్తే ఏం లాభం? దాన్ని తను అనుభవించలేకపోయాను. ఇతరులకు సాయం చేయలేకపోయాను. ఈ సమస్యలన్నింటికీ పిసినారితనమే మూలకారణం. ఉన్నంతలో తృప్తిగా బతుకుతా ఇతరులకు సాయపడటంలోనే అసలైన ఆనందం ఉందని ఇప్పటికైనా అర్థం చేసుకోకపోతే బ్రతకటమే దండగ అని మనసులో అనుకుంటూ మెల్లగా నిద్రలోకి జారుకున్నాడు సిద్దయ్య.